మొహం జెండు బొమ్మింగిందల్లా ఎలా పెట్టిందో. పెట్టుబడిలో పాతికి నవిలేసి ఉంటుంది. నా పిడిగుద్దులు దాటికి నీ జడ అనుకున్న మేడ క్రాక్ ఇచ్చేద్ది.
దాని లెక్క సంగతి తర్వాత గాని ముందు నాకు 10,000 లెక్క కొట్టండి.
అబ్బా సరిపోతాయా?
డబ్బులేం ఫ్రీగా వద్దు, 5 రూపాయలు వడ్డీ వేసిస్తా.
గేది గడ్డి కూడా అయ్యు నాకు వడ్డీ వేసిస్తావా?
నమ్మకం లేకపోతే నన్ను అడ్డెర కొట్టండి, డీల్.
ఆఫర్ అదిరిపోయింది. వద్దులే, ఇవ్వకపోతే నా మార్షల్ ఆర్ట్స్ అన్ని నీ మీద కూడా ప్రయోగిస్తా.
అమ్మో
కొట్టాను చూసుకో.
వచ్చేయ్.
ఎంతకి ఎప్పుడు ఇస్తావు?
ఎప్పుడో ఎందుకు, మీ శాలరీ రంగానే ఇచ్చేస్తా.
నీ శాలరీ ఎలాగో అక్కదే కదా.
ఆమడి అమ్మ, నా దగ్గర అప్పు తీసుకుని నా శాలరీలోంచి ఇచ్చేద్దా? చీతీనమ్మా.
ఛీ, పద్ధతి లేకుండా 10,000 కొట్టేశావు. ఓ 2,000 ఇవ్వచ్చు కదా, నెయిల్ పాలిష్ కొనుక్కుంటా.
పట్టకర పెట్టి గోళ్ళు పీకేమంటావేంటి? పాలిషులకు పైసలు పెట్టక్కర్లేదు.
మోసాలు చేయడానికి మొగుడున్నాడనే కదే ఏషాలేస్తున్నావు.
నా మొగుడు అందగడు కాకపోయినా అమాయకుడు.
కాదు, మాయకుడు.
నువ్వాయముడు. నాన్నకు చెప్పి 50 ఇప్పించాడు. నువ్వు లెక్కలు చూయించకపోతే తిక్క తీర్చేస్తాడు.
పారిపోనా?
ఏటకొక్కాడు పట్టేస్తాడు.
దొరికిపోనా?
పిచ్చి కుక్కాడు పీకేస్తాడు.
కుక్కలు వని తెప్పించమంటావేంటి, తీసుకుపోతారు.
మక్కెలు ఇరిగిపోతాయి. ముందు నువ్వు లెక్కలు సరిగ్గా చూయించు.
అక్క కాదిది, అవకాశవాది. మోజు పుడితే ముగుడు, సిరాకొస్తే సెల్లి. బావ నుండి కాపాడే బకరగాడు ఎవరైనా తగిలితే బాగుండు.
నేనున్నాను.
బకరా అనగానే బాజాలేసుకుని బయలుదేరిపోతాడు ఈ యాదవ. వస్తున్నానుండు, ఇంటరాగేషన్ చేస్తా నిన్ను.
వీధిలో చూసిన అమ్మాయికి అండగా నేనున్నా.
మరెవరో ఆంటీ వెనక తిరిగావు.
దానమ్మా దానికి మధ్య మరవే మర్చిపోయింది.
మరిప్పుడు
ఇద్దరు ముగ్గురిని ఆప్షన్లో పెట్టా.
వచ్చే జీతం ఒకటి, నీకిద్దరు ముగ్గురా?
అందుకే ఈ దిక్కుమాలిన సర్వెంట్ జాబ్ వదిలేసి పర్మనెంట్ జాబ్ వెతుక్కొని పెళ్లి చేసుకుంటా.
కుమాలిన జాబా? ఇప్పుడు మన జాబ్ మనం చేద్దాం. బావా,
అది ఇక్కడ జరుగుతుంది.
ఇంతకుముందు రోడ్డు మీద వెళ్తుంటా 5 10 దొరికేవి. ఫోన్పేలు గూగుల్ పేలు వచ్చాక దొరకడం మానేసే. నువ్వు ఫోన్పే కాలంలో దొరికే చిల్లర్లాంటోడ్రా చిల్లరద్వా.
కరెక్ట్గా అరచేయికి సరిపడా మ్యాగ్నెట్ రెడీ చేయండి.
మ్యాగ్నెటా? మ్యాగ్నెట్ ఎందుకే?
మీ బావకి మ్యాగ్నెట్ గ్లౌజులు చేయిస్తున్నా. జనసంచారం లేని చోట ఫిట్స్ వచ్చి పడిపోతే చుట్టూ ఉన్న ఐరన్ అంతా వచ్చి అతుక్కుంటదని.
ఎందుకే ఐరన్ మ్యాన్ లాగా ఐరన్ డ్రెస్ కుట్టించే?
ఈ ఐడియా నాకు రాలేదేంటే?
ఐడియా పక్కన పెట్టి ముందు ఈ వీడియో చూడు.
నీకు విషయం చెప్పనా, మా అయ్యగారు మోసగాడికి ఎక్కువ, హంతకుడికి తక్కువ.
నిజమే.
చూడు చూడు,
మా అమ్మాయి గారిని పెళ్లికి వెళ్లకుండా ఆపడానికి మూర్ఛరోగం వచ్చిందని ఏకపాత్ర అభినయం చేస్తున్నాడు తెలుసా?
నేను చెప్పానా?
ఈ ఫ్యామిలీకి అతకలేక బయటకొచ్చి బతకలేక నలిగిపోతున్నా.